Taranath Murala YouTube ఛానల్కి మరోసారి స్వాగతం. బస్తర్ జంక్షన్ ఇక మళ్ళీ పిలవదు. ఈ హెడ్డింగ్ ఎందుకు పెట్టానంటే, ముఖేష్ చంద్రాకర్ అనే ఒక ఇరవై ఎనిమిదేళ్ల కుర్రోడు, ఛత్తీస్గఢ్ బిజాపూర్ ప్రాంతానికి చెందిన ఇతను ఒక జర్నలిస్ట్, స్వతంత్ర జర్నలిస్ట్. స్వతంత్ర జర్నలిస్టు అని అంటే ఫ్రీలాన్సర్గా ఏ పత్రికలో పని చేయకుండా తను రాసిన ఆర్టికల్స్, తను చేసిన వీడియోలో కొన్ని అతని అభిప్రాయాలను నచ్చిన వాళ్ళు ఒక టీవీ ఛానల్, సపోజు అతను చేసిన అనేక వీడియోలో లేకపోతే కథనాలు ఎన్డీటీవీలో ఇంగ్లీష్లో ప్రసారం అవుతూ వచ్చినాయి అప్పుడప్పుడు. అది అన్నీ కాదు, కొన్ని మాత్రం. అలాగే అతను రెండు వేల ఇరవై ఒకటిలో సిఆర్పిఎఫ్ జవాను కమాండో ఒకతను రాకేశ్వర్ సింగ్ అనే అతను బిజాపూర్ ఏరియాలో ఉన్న మావోయిస్టులు అతన్ని అపహరించుకుని వెళితే వాళ్లతో చర్చలు జరిపి అతన్ని వదిలించుకుని వచ్చాడు. మావోయిస్టుల చెర నుంచి అతన్ని విడిపించుకుని బయటికి తీసుకొచ్చాడు. రెండు వేల ఇరవై ఒకటిలో బస్తర్ జంక్షన్ అనే ఒక యూట్యూబ్ ఛానల్ని ప్రారంభించి అందులో ఆ ప్రాంతంలో మావోయిస్టుల హింస ద్వారా ఆ ప్రాంత ప్రజలకు కలుగుతున్న కష్ట నష్టాలు, ప్రభుత్వ అవినీతి, పోలీసుల ద్వారా ప్రజలకు ఎదురవుతున్న కష్టాలు, ఎన్కౌంటర్లలో నిజానిజాలేంటి, అందులో మావోయిస్టుల తప్పెంత, పోలీసుల తప్పెంత, అక్కడ ఆ ప్రాంతంలో జరుగుతున్న సిస్టంలో ఉన్న ఫెయిల్యూర్స్ ఏంటి లాంటి అనేక అంశాలని ఈ బస్తర్ జంక్షన్ అనే యూట్యూబ్ ఛానల్ ద్వారా అధికారుల దృష్టికి, ప్రజల దృష్టికి చేరువ కావడంతో అతని యూట్యూబ్ ఛానల్కి లక్ష యాభై తొమ్మిది వేల మంది సబ్స్క్రైబర్లు ఉన్నారు. అతని జీవితము, అతని చిన్నప్పుడే వాళ్ళ తండ్రి చనిపోయాడు. తల్లి ఒక అంగన్వాడీ వర్కర్. ఆమె తొమ్మిదేళ్లు క్యాన్సర్తో బాధపడి ఆమె కూడా చనిపోయింది. ఆ ప్రాంతంలో జరిగే కష్టాలు, మావోయిస్టుల ప్రభావం, దానికి ప్రభుత్వం అదనంగా చేసే ఇవి జరిగిన తరువాత ఇటీవల వీళ్ళ ఫ్యామిలీ ఏమైంది అని అంటే రెండు వేల రెండు వేల ఐదు రెండు వేల ఏడు ప్రాంతాలలో మావోయిస్టు ఉద్యమానికి వ్యతిరేకంగా సల్వాజుడుం అనే పేరుతో ప్రభుత్వం నడిపిన మావోయిస్టు వ్యతిరేక కార్యకలాపాల వల్ల బిజాపూర్ నుంచి వీళ్ళ ఫ్యామిలీ షిఫ్ట్ కావాల్సి వచ్చింది. ఇతనికి ఒక అన్నున్నాడు, అతను కూడా ఒక జర్నలిస్టు. అయితే ప్రస్తుతం అతను హత్యకు గురయ్యాడు. ఎందుకు అనంటే ఇతని బంధువు ఒకతను సురేష్ చంద్రాకర్ అనే అతను రెండు వేల ఆరు రెండు వేల ఏడు ప్రాంతాలలో పోలీసులకి వంట చేయటానికి పదహైదు వందల రూపాయలకి ఫిఫ్టీన్ హండ్రెడ్ రూపీస్కి పోలీసులు అక్కడ క్యాంపులో ఉంటే అతను వాళ్ళకి వంట చేసి పెట్టడానికి కుదురుకున్నాడు ఒక పనివాడుగా. అతను పోలీస్ అధికారులతో వీళ్లతో ఉన్న సంబంధాలు ఏర్పాటు చేసుకుని ఏ స్థాయికి వెదిగాడు అని అంటే ఆ బిజాపూర్ ప్రాంతంలో నెంబర్ వన్ కాంట్రాక్టర్ అయ్యాడు. అతని పెళ్ళి జరిగితే పన్నెండు కోట్లు ఖర్చు పెట్టి అత్తగారింటికి అతను వెళ్ళటానికి ఒక హెలికాప్టర్ని ఎంగేజ్ చేసుకున్నాడు సపరేట్గా. రష్యా నుంచి డ్యాన్సర్లను పిలిపించి పార్టీ అరేంజ్ చేశాడు వాళ్ళ డ్యాన్సర్లతో. అతని పెళ్లికి పన్నెండు కోట్లు దాదాపు ఖర్చు అయింది అని ఒక అంచనా. ఆ స్థాయికి ఎదిగాడు. ఇరవై రెండు డిసెంబర్ రెండు వేల ఇరవై నాలుగున ఎన్డీటీవీలో ముఖేష్ చంద్రాకర్ అనే ఈ కుర్రోడు చేసిన ఒక కథనం వచ్చింది. ఏంటా కథనం అంటే, గంగలూరు నెల్సోనార్ అనే గ్రామాల మధ్యలో ఈ మధ్య కేంద్ర ప్రభుత్వం ఈ మావోయిస్టు ప్రభావిత ప్రాంతాలలో సెల్ ఫోన్ నెట్వర్క్ని అభివృద్ధి చేయటం కోసం కానీ, లేదా రవాణా సౌకర్యాలు, రోడ్డు మార్గాలు డెవలప్ చేయటం కోసం, అంటే పోలీసులు వెళ్ళటానికి ఉపయోగం ఉంటుంది, ఆ ప్రాంతంలో పోలీస్ క్యాంపులు పెట్టాలి అని దాదాపు ముప్పై మూడు ప్రాంతాలలో ఆ జిల్లాలో, బిజాపూర్ జిల్లాల్లో పోలీస్ క్యాంపులు, స్పెషల్ పోలీసులు, ఈ కమాండోలు, సిఆర్పిఎఫ్ కమాండోలను ఉంచుతున్నారు. అందుకోసం వాళ్ళకి రోడ్డు సవార్ సౌకర్యం కల్పించాలా, రోడ్లు వేయాలన్న ఉద్దేశంతో పదకొండు వేల కోట్ల రూపాయలు ఈ బడ్జెట్లో, పోయిన బడ్జెట్లో దాదాపు ఐదు వేల కోట్ల రూపాయలు ఆ ప్రాంతంలో రోడ్లను డెవలప్ చేయటానికి కేంద్ర ప్రభుత్వం నిధులు విడుదల చేసింది ప్రత్యేకంగా. ఈ గొంగలూరు, నెల్సోనార్ అనే గ్రామాల మధ్యలో వేసే రోడ్డుకి యాభై కోట్లతో ఒక టెండర్ కల్ఫర్ చేశారు. ఈ యాభై కోట్ల టెండరు ఈ ఎవరైతే పోలీసుల దగ్గర ముందు వంట చేయటానికి కుదిరి ఆ తర్వాత తనకున్న పొలిటికల్లు, పోలీసులు, ఆ ప్రాంతాల్లో పోలీసుల ప్రభావం ఎక్కువ ఉంటుంది. కాంట్రాక్టర్గా ఎదిగిన ఈ సురేష్ చంద్రాకర్ అనే అతను ఈ ముఖేష్ చంద్రాకర్ అనే ఎవరో జర్నలిస్ట్ ఎవరైతే హత్య కావించబడ్డాడో అతని బంధువే. అతను ఆ కాంట్రాక్టర్ తీసుకున్నాడు, కాంట్రాక్ట్ తీసుకున్నాడు. ఈ యాభై కోట్ల రోడ్డు కాంట్రాక్ట్ టెండరు తర్వాత ప్రభుత్వం నూట ఇరవై కోట్లకి పెంచింది ఎస్టిమేట్లు. అయితే విచిత్రం ఏంటంటే ఇరవై రెండు పన్నెండు రెండు వేల నాలుగున ఎన్డీటీవీలో ప్రసారమైన దాంట్లో కొంతమేరకు మాత్రమే రోడ్డు వేసి వేశారా వేయలేదా అని డిబేట్ పెట్టుకునే స్థాయిలో, అంటే అసలు రోడ్డు వెయ్యని కొన్ని చోట్లయితే మోకాళ్ల లోతు బురద ఇంకా ఉన్న పరిస్థితుల్లో రోడ్డు కంప్లీట్ అయిపోయినట్లు నూట ఇరవై కోట్లు బిల్లులు కూడా అతనికి వచ్చేసినాయి. ఈ కథనం రోడ్డు ఎంత రాశిరకంగా ఉంది, అసలు రోడ్డు వేశారా లేదా, ఇదిగో నేను బురదలో నిలబడి మాట్లాడుతున్నాను, ఇక్కడ రోడ్డు వేసినట్టు చూపించారు అనే కథనం ముఖేష్ చంద్రాకర్ ఏదైతే ఇండిపెండెంట్ జర్నలిస్ట్గా అతను ఎన్డీటీవీలో ప్రసారమైందో కాంగ్రెస్ గవర్నమెంట్ ఉన్నప్పుడు జరిగింది అని చెప్పి ఇమ్మీడియట్గా ఇప్పుడు గెలిచిన బీజేపీ గవర్నమెంటు ఈ సురేష్ చంద్రాకర్ అనే కాంట్రాక్టర్ వేసిన రోడ్లన్నిటి మీద మేము చర్య తీసుకుంటాం, ఏమేమి వేశారా లేదా అనే దాని మీద దర్యాప్తు జరుపుతామని ఒక దర్యాప్తు సంఘాన్ని వాళ్ళ సిబిసిఐడి ద్వారా వేసింది ఆ రాష్ట్ర ప్రభుత్వ ఆధ్వర్యంలో. అలాగే అతను ఫారెస్ట్ ఏరియాలో ఒక గెస్ట్ హౌస్ లాంటిది మూడు ఎకరాల్లోనో ఐదు ఎకరాల్లోనో పడగొట్టి అడవి ప్రాంతంలో కట్టుకుంటే అక్కడికి బుల్డోజర్లను పంపి ఈ అక్రమ కట్టడాలని కూల్చేసి ఇవి అతని మీద ఏదో చర్య తీసుకుంటామన్నట్లు యాక్ట్ చేసి ఈ ఎప్పుడైతే ప్రభుత్వం ఇతని దర్యాప్తుకు ఆదేశించిందో జనవరి ఒకటి రెండు వేల ఇరవై ఐదున, అంటే పదహైదు రోజుల క్రితం, ఈ కాంట్రాక్టర్ ఎవరైతే ఉన్నాడో అతను ఈ ముఖేష్ చంద్రాకర్ అనే అతన్ని తన ఇంటికి పిలిపించుకుని అతనికి అక్కడ వాదులాట జరిగినట్లు అప్పటి నుంచి అతను కనపడతాడు. అతని అన్న ఎవరైతే ఉన్నారో అతను ఏంటి రెండు రోజుల నుంచి రావటం లేదు, ఇతను ఎక్కడికో అటు జర్నలిస్ట్ కదా, ఎక్కడికన్నా మావోయిస్టు ప్రాంతాలకు వెళ్ళాడేమో, నెట్వర్క్ ఉండక వచ్చి ఉండదు అని అన్నారు. రెండు రోజులు అయిన తర్వాత కూడా అతను కనపడకపోతే పోలీసులకు కంప్లైంట్ ఇచ్చారు. అతనికి లాస్ట్ వచ్చిన కాల్ ఎక్కడుంది, అతని నెట్వర్క్ లాస్ట్ ఎక్కడి దాకా అతను వెళ్ళారన్న దాన్ని చూసుకుంటే ఈ కాంట్రాక్టర్ ఇంటికి అతను వెళ్ళినట్టు లాస్ట్ కాల్ వచ్చినట్టు పోలీసులు గుర్తించి అక్కడికి వెళితే అక్కడ ఒక పాత సెప్టిక్ ట్యాంక్, లెట్రిన్లు సెప్టిక్ ట్యాంకు, ఒక బ్యాడ్మింటన్ కోర్టు ఉండే షెడ్డు లాంటిది ఉన్న దగ్గరికి అక్కడ ఆ సెప్టిక్ ట్యాంక్కి కొత్తగా సిమెంట్ పైనంత సిమెంట్ పూసినట్టు పోలీసులు గుర్తించి ఆ సిమెంట్నంతా బద్దలు కొట్టి లోపల చూస్తే మెడ, ఆ ముఖేష్ చంద్రాకర్ అనే జర్నలిస్టు మెడ తెగిపోయింది. తల మీద పదహైదు కత్తిపోట్లున్నాయి. అతని ఈ ఛాతీని చీల్చి గుండె బయటకు తీశారు. అతని లివరు కాలేయాన్ని ముక్కలు ముక్కలుగా నరికేశారు. దాన్ని ఆ పాడుపట్టిన సెప్టిక్ ట్యాంకులో వేసేశారు. ఈ స్థాయిలో ఈ స్థాయిలో అతన్ని మర్డర్ చేశారు అని చెప్పి జరిగింది. ముగ్గురిని అరెస్ట్ చేశారు. ముగ్గురిని అరెస్ట్ చేసిన తర్వాత గౌరవ న్యాయస్థానాలు, మన న్యాయ వ్యవస్థకి హ్యాట్స్ ఆఫ్, ఇమ్మీడియట్గా వాళ్ళకి బెయిల్ కూడా ఇచ్చారు. Hats off. దాని మీద దర్యాప్తు చేస్తున్నామన్నారు. కాంగ్రెస్ పార్టీ ఏమో బీజేపీ పరిపాలన ఎంత దరిద్రంగా ఉంది, అసలు జర్నలిస్టులకు రక్షణ లేకుండా పోయిందని కాంగ్రెస్ విమర్శించింది. బీజేపీ వాళ్ళు ఇమ్మీడియట్గా మీరు చేసిన అవినీతి మూలంగానే ఇటువంటివన్నీ జరుగుతాయని వీళ్ళు విమర్శించారు. అయితే ఒక జర్నలిస్టు మిత్రురాలు, ఇంతవరకు భారతదేశంలో జరిగిన జర్నలిస్టుల హత్యలలో మొత్తం నూట తొంభై ఐదు కంట్రీలలో మన భారతదేశ స్థానం నూట అరవై ఒకటి ఉంది. అంటే జర్నలిస్టుల మీద ఎంత దాడులు జరుగుతున్నాయో, ఇండిపెండెంట్ జర్నలిజం చచ్చిపోయిన నేపథ్యంలో ఏ రాష్ట్రంలోనైనా జర్నలిస్టులు లేకపోతే మీడియా సంఘాలు ఒక పార్టీకి ఆపోజిట్ పార్టీకి కొమ్ము కాస్తా ఉండాలి. ఇండిపెండెంట్గా ఇప్పుడు యూట్యూబులు లాంటివి వచ్చి ఏదన్నా ఉన్న విషయాలు ఉన్నట్లుగా స్వతంత్ర మీడియా తయారయ్యే నేపథ్యంలో స్వతంత్ర మీడియాని కూడా చావగొట్టాలి, వాళ్ళు స్వతంత్రంగా బతకకూడదు, ఏదో ఒక పార్టీకి కొమ్ముకోయాలి అనే నేపథ్యంలో జరుగుతున్న ఈ దాడులలో ఇంతవరకు భారతదేశంలో జర్నలిస్టుల మీద జరిగిన దాడి తరువాత ఏ ఒక్కరూ కోర్టు శిక్షకి గురి కాలేదు అని చెప్పారు. అదే పనిగా ఈ వీడియో ఎందుకు ముఖేష్ చంద్రా గురి చంద్రాకర్ గురించి చెప్పాల్సి వస్తుంది అని అంటే, ఒక సభ జరుగుతుంది, అట్టర్ ఫ్లాప్ అని ఒక మీడియా పెడుతుంది, అసలు గ్రౌండ్ పట్టలేదని ఇంకొక మీడియా పెడుతుంది. ఏం జరిగింది అక్కడ, ఫ్లాప్ అయిందా బాగయిందా, అతను ఏం చెప్పాడు, అక్కడికి వెళ్ళి ఏం జరిగింది అని చెప్పాలనంటే అక్కడ లోకల్గా ఉన్న ఒక మిత్రులకు ఎవరికో ఫోన్ చేస్తే అతను ఒక పార్టీ సమర్థింపడితే బ్రహ్మాండంగా జరిగింది సార్ అంటాడు, ఆ పార్టీకి వ్యతిరేకమైతే దరిద్రంగా జరిగింది సార్ అంటాడు. మీడియాలో ఏం చూపించారో అదే వార్త. ఇండిపెండెంట్ జర్నలిజం చచ్చిపోతున్న నేపథ్యంలో ఇండిపెండెంట్ జర్నలిజం చచ్చిపోతున్న నేపథ్యంలో అసలు వార్త తెలుసుకోవటం ఎలా? ఇప్పుడు యూట్యూబ్ వచ్చింది అని నేను అనుకుంటే పలానా ప్రముఖ నటుడి మరణం కింద హాస్పిటల్కి వెళ్ళి టెస్ట్ చేయించుకొచ్చారని ఉంటుంది. మీడియాలో కూడా లేకపోతే యూట్యూబ్ ఇండిపెండెంట్ ఛానల్స్లో కూడా ఇట్లాంటి అనేకమైన దరిద్రాలు కూడా మనం భరించాల్సి వస్తుంది. నికార్సైన జర్నలిస్టు అతని బంధువు అయి ఉండి కూడా అతను డబ్బులు తీసుకుని ఉండొచ్చు, లేదా దాంట్లో వాటా అడిగి ఉండొచ్చు, ఈ వార్త ప్రసారం చేస్తానని బ్లాక్మెయిల్ చేసి ఉండొచ్చు. ఇవన్నీ కాకుండా నిజమైన ఇది చేసి ఆ ప్రాంతంలో ఉన్న సమస్యలను బయటికి తీసుకొచ్చే జర్నలిస్టుగా ఇరవై ఎనిమిదేళ్లకే హత్యకి గురి కాబడ్డాడంటే ఎంత పైశాచికంగా అతన్ని మర్డర్ చేశారు అని అంటే, గుండె బయటికి తీసి అతన్ని లివర్ ముక్కలు ముక్కలు చేసి మెడ నరికేసి లాంటి స్థితిలో అతను ఉన్నారని అంటే జర్నలిజం బతుకుతుందా ఫ్యూచర్లో పార్టీలకు కొమ్ము కాయకపోతే? Thank you.